Welcome to 9V news. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు వత్సవాయి. కురిసిన వర్షాలకు పెనుగంచిప్రోలు వత్సవాయి మండలంలో పొంగిపొర్లుతున్న వాగులు, మునిగిన వరి, పత్తి, మిరప పంట పొలాలు. పెనుగంచిప్రోలు మండలం పరిధిలోని ముండ్లపాడు వద్ద గండివాగు ఉప్పొంగి పొలాల్లోకి నీరు చేరింది. పెనుగంచిప్రోలు నుండి లింగగూడెం, గౌరవరం, ముండ్లపాడు గ్రామాల మధ్య రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. కురిసిన వర్షంతో లింగగూడెం వెళ్లే రోడ్డుపై గండివాగు నీరు పొంగి పొలాలలోకి చేరి మిర్చి, పత్తి పంటలు దెబ్బతిన్నాయి. ప్రత్తి, మిరప, వరి పంట భూముల్లో నిలిచిన వర్షపు నీరు. పెనుగంచిప్రోలు మండలంలో వాగులు పొంగి పొర్లాటంతో పలు గ్రామాలకు నిలిచిపోయిన రాకపోకలు.
మీది అది రావట్లేదా ముచ్చింతాల?
ఏది వర్షం అయిందన్నా?
బంగారు కాలంటే అక్కడ సార్, అదే గుడి దగ్గర.
గుడి దగ్గర.
గుడి ఎదురు.
నడుమొక్కులు.
12:24 ఫీట్ అంటే 100.